మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రత్యేక చర్చ మీడియా పైనే ఉంటుంది. ఎందుకంటే మీడియా అంటే ఒక గౌరవము, మీడియా అంటే ఒక రెస్పెక్ట్. కొన్ని సంవత్సరాల క్రితం లేదా దశాబ్దాల క్రితం మాత్రమే ఉండేది. ఇప్పుడు మీడియా అంటే అంగట్లో సరుకు, అంగట్లో అలజడ అన్నట్టుగా మారిపోయిన తీరు అనేది నేను మీకు దానిపైన విశ్లేషించబోతున్నా. ముఖ్యంగా మీడియాలో ప్రస్తుతానికి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒకటి, యూట్యూబ్ ఛానల్స్ వందలాది వేలాది మంది యూట్యూబ్ ఛానల్స్ నిర్వహిస్తున్నారు. రకరకాల ప్లాట్ఫామ్స్ న్యూస్ రీడర్స్గా లేదా విశ్లేషకులుగా లేదనుకుంటే ఇంకా ఇతరాది అనేక వాళ్ళ వాళ్ళ నేపథ్యాలు వైవిధ్యాలను బట్టి నిర్వహించుకుంటున్నారు. అది అందరికీ కూడా సంతోషదాయకమైనప్పటికీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రధానంగా ఈ మీడియాలోనే పెద్ద గందరగోళం అనేది వ్యవస్థ అనేది ఒకటి. మీడియా మాఫియా అనుకోండి, మీడియాలోనే ఒక గందరగోళమైన పరిస్థితి అనుకోండి, మనకు నెలకొని ఉంది. దాని మీదనే నేను చర్చించబోతున్నా. ముఖ్యంగా ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉంటుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటే ఇప్పుడు తెలంగాణలో తీసుకున్న, అటు ఆంధ్రప్రదేశ్లో తీసుకున్న ఈనాడు, సాక్షి, జ్యోతి, అలాగే ఆంధ్రప్రభ, ఇలాంటి పత్రికలు లేదా ఛానల్స్ అనేకం కూడా మనం చూస్తున్నాం. ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాస్కి గవర్నమెంట్ అడ్వర్టైజ్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా కమర్షియల్ యాడ్స్ కంటే కూడా వాళ్ళ కమర్షియల్ యాడ్స్ ఇతరాతి ఆదాయాలు కంటే కూడా గవర్నమెంట్ యాడ్స్ మీద వాళ్ళది బిజినెస్ అనేది ప్రధానంగా రన్ అవుతుంది. అది ఒక గవర్నమెంట్ యాడ్స్ అనేది ఇప్పుడు ఒక యాడ్ 1000 రూపాయలకు గవర్నమెంట్ యాడ్ ఉంటే, 1,00,000 రూపాయలకు గవర్నమెంట్ యాడ్ ఉంటే, ప్రైవేట్ యాడ్ అది కేవలం 10,000కే ఉంటుంది. ఇది తారతమ్యం అనేది ప్రధానంగా మనం గమనించవలసి ఉంటుంది. దాంట్లో కూడా పార్టీల వారీగా మీడియా అనేది చీలిపోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వస్తే దానికి అనుకూలంగా మాట్లాడే లేదా దానికి అనుకూలంగా వివరించే మీడియా ఒక పక్క, అటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం వస్తే దానికి అనుకూలంగా ఉండే మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒక పక్క, అలాగే యూట్యూబర్స్లలో కూడా వారు న్యూస్ రీడర్స్ కానివ్వండి లేదా విశ్లేషకులు కానివ్వండి, కొంతమందిని మినహాయించుకుంటే ఒక ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, తులసి చందు, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. నేషనలిస్ట్ హబ్ నా దృష్టిలో.
ఇంకా కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళని కొన్ని ఛానల్స్ మినహాయించుకుంటే, కొంతమంది విశ్లేషకులను మినహాయించుకుంటే వాళ్ళందరూ కూడా యూట్యూబర్స్ కూడా వాళ్ళ పూట గడవడం పొట్ట గడవడం కోసం, ముఖ్యంగా కేటీఆర్ ఓడిపోయిన అనంతరం ఇంత మేము చేయడం కంటే ఒక 10 యూట్యూబ్ ఛానల్ పెడితే సరిపోతుందన్న ఒక మాట అనడము, ఈరోజు ఆ దిశగానే కొన్ని యూట్యూబర్స్కి ఆయన క్రియేట్ చేసి ఆ యూట్యూబర్స్ పనిగట్టుకొని ప్రభుత్వం మీద, తెలంగాణ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆ యూట్యూబర్స్ ఉదయం లేచి నుండి రాత్రి వరకు వాళ్ళ పని ఒకటే ఉంటుంది, ఆ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేయడం. అలా కొంత విడిపోయినటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. అట్లా ఒక 10-12 వరకు ఇప్పుడు ఉన్నాయి. అదే రకంగా భారతీయ జనతా పార్టీకి 1-2 యూట్యూబర్స్, కొన్ని ఛానల్స్ వాళ్ళకు కూడా ఓవరాల్గా సెంట్రల్ భారతీయ జనతా పార్టీకి చూసుకుంటే 60 నుండి 70% మీడియా అనేది భారతీయ జనతా పార్టీ గుప్పట్లోనే ఉంది వాస్తవానికి. మరి ఇదంతా నేను ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నానంటే, ఒక పక్క మీడియా స్ట్రీమ్ మీడియాలు ఇలా తలొగ్గి వాళ్ళ పూట గడుపుకుంటుంటే, యూట్యూబర్స్ కూడా వాళ్ళ పూట గడవడం కోసము యూట్యూబర్స్ కూడా కొన్ని పార్టీలకు అనుసంధానంగా కనుసన్నల్లో నడుస్తున్నటువంటి తీరు మనం గమనిస్తున్నాం. ఇది అయిపోయిన తర్వాత IMPR, information and public relation office మనకు మాసబ్ ట్యాంక్లో ఉంటుంది. ఈ IMPR ద్వారా మెయిన్ స్ట్రీమ్ మీడియాస్ కానివ్వండి, కేబుల్ ఛానల్స్ కానివ్వండి, లేదా డైలీ పత్రికలకు కానివ్వండి, అక్రిడేషన్స్ అంటే ఒక రిపోర్టర్గా, కెమెరామ్యాన్గా, జర్నలిస్ట్గా గుర్తిస్తూ వాళ్ళకు 2 సంవత్సరాలకు ఒకసారి అక్రిడేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డ్స్లో ప్రధానంగా బస్సులో కానీ, బస్సులో 50% రాయితీ, ట్రైన్లో కొంత వాళ్ళకు ఎగ్జామ్షన్ ఉంటుంది, అలాగే హెల్త్లో ఉంటుంది, లేదా ఒక గుర్తింపు అనేది ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడే పెద్ద గందరగోళం సిచ్యువేషన్ అనేది మనకు మాసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి, తెలంగాణకు సంబంధించి మాసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి IMPRలో ప్రస్తుతానికి ఎం హనుమంతరావు గారు ప్రస్తుతానికి కమిషనర్ ఉన్నారు. అయితే త్వరలోనే అక్రిడేషన్స్ ఇవ్వబోతున్నటువంటి సందర్భంగా నేను వారికి కూడా ఒక నివేదిక అందించాలనుకుంటున్నాను. అంతకంటే ముందు ఒక వీడియో నేను చేసి తర్వాత వాళ్ళకు కూడా అందజేస్తాను. ముఖ్యంగా చాలామంది ప్రజలు ఇప్పుడు ఈ కేబుల్ ఛానల్స్ అని పెట్టుకొని యూట్యూబర్సే వాళ్ళు కేబుల్ ఛానల్స్గా చూయిస్తూ అక్కడ అక్రిడేషన్స్ పొందే విధానం అనేది అక్కడ ఉన్నటువంటి బోర్డు కమిటీ ఏది అక్రిడేషన్ కమిటీ ఉంటుందో దాంట్లో కొంతమంది అవినీతికి పాల్పడ్డము, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూసి చూడనట్టుగా వివరించడము, ఛానళ్ళు నిర్వహించకుండానే ఛానల్స్ నిర్వహిస్తున్నట్టుగా అక్రిడేషన్ పొందే ఆ అక్రిడేషన్లు అనేది అర్హులైన వారికి కాకుండా అనర్హులకు అమ్ముకోవడము. ఒక అక్రిడేషన్ కార్డు 10,000, 15,000, 20,000, 25,000కు అమ్ముకునే వ్యవస్థ అనేది గత కొంతకాలంగా నడుస్తుంది. దాన్ని ఎలా అరికట్టగలుగుతారు? మరి ఈ తంతాంగానికి మూల కారణాలు ఏంటి? ప్రధానంగా ఇప్పుడు డైలీ పత్రికలు ఉన్నాయి. మనకు కనపడే పత్రికలు ఈనాడు, సాక్షి, ఈ వార్త, సూర్య ఇలాంటి కొన్ని ఉంటాయి పత్రికలు, ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి ఇలాంటివి. కానీ కనబడనివి కొన్ని వందల వేల సంఖ్యలో కూడా దినపత్రికలు ప్రింట్ అవుతాయి, క్రాస్ రోడ్లో ప్రింట్ అవుతాయి. 10,000 రూపాయలు వాళ్ళకు నెలసరిగా కడితే వాళ్ళు ఒక 100 పేపర్లు ప్రింట్ చేసి గవర్నమెంట్ అఫీషియల్ సెక్రటేరియట్లో కానీ ఐఎంపీఆర్లో కానీ అందజేసే తంతాంగం అనేది అది ఒక సిండికేట్ అనేది నడుస్తుంటుంది. వాళ్ళందరూ కూడా అలాగే వీక్లీ పత్రికలు, కుల పత్రికలు మినాయించుకొని వీక్లీ పత్రికలు కొన్ని అదే రకంగా వాళ్ళు కూడా అక్రిడేషన్లు పొందడానికి ప్రయత్నం చేస్తూ అక్రిడేషన్ వారి సిబ్బందికే కాకుండా వారి సిబ్బందికి ఇవ్వకుండా ఈ అక్రిడేషన్ కార్డ్స్ అమ్ముకునే తంతాంగం అనేది ఇది కొన్ని సంవత్సరాలుగా నడుస్తుంది. ముఖ్యంగా ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం దీన్ని అరికట్టే ప్రయత్నం కొంతవరకు చేసినప్పటికీ కూడా అక్కడ కూడా విఫలం చెంది దీన్ని అక్రిడేషన్ రూపంలో ఫేక్ ఛానల్స్, కొన్ని ఛానల్స్ నిర్వహించకుండానే, ఛానల్స్ నడపకుండానే ఈ అవినీతి ఆ కమిటీ ఏవైతే సెలక్షన్ కమిటీ ఉంటుందో ఆ కమిటీ సభ్యులలో అవినీతికి పాల్పడుతూ మరి అక్రిడేషన్ కార్డ్స్ అనేది అప్రూవల్ తూతు మంత్రంగా ఇన్స్పెక్షన్ చేస్తూ మరి అక్రిడేషన్ కార్డ్స్ వాళ్ళకు అందిస్తున్నారు. ఈ అందిస్తున్నటువంటి చాలా మటుకు కూడా అనర్హులైనటువంటి డిగ్రీ సర్టిఫికెట్స్ కూడా వాళ్ళు పెట్టేది. గవర్నమెంట్ రూల్ ప్రకారం ఒక రిపోర్టర్ ఉంటే డిగ్రీ చదివి ఉండాలి, ఒక జర్నలిస్ట్ ఉంటే ఆయనకు ఒక జర్నలిజం కోర్స్ చేసి ఉండాలి, ఒక ఎడిటర్ ఉంటే ఆయనకు విద్యార్హత అనేది కొంత మేరకు ఉంటుంది. ఇవన్నీ కూడా అంతా టోటల్గా ఫేక్ క్రియేట్ చేసేసి వాళ్ళు అక్కడ క్రియేట్ చేసి అప్లోడ్ ఆన్లైన్లోనే చేసి ఈ ప్రతి వేలాది మంది ఛానల్స్, వేలాది మంది యూట్యూబర్స్ కొన్ని కోట్లాది రూపాయలు కొలగొడుతున్నటువంటి విషయాన్ని నేను కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. మరి దీని మీద కూడా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం అనేది ఈ ఛానల్స్ ఛానల్స్కి ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే వాళ్ళ పని అదే. సంవత్సరం పొడుగునా ఒక ఛానల్ ఉందంటే డిస్టిక్ మెయిన్ హైదరాబాద్ డిస్టిక్లో ఒక 5 కార్డులు, డిస్టిక్కి 2 కార్డులు, ఇట్లా జిల్లాల వారీగా ఇట్లా ఒక 20-25 కార్డ్స్ అమ్ముకుంటే ఆ కార్డ్స్ మీదనే బతుకుతున్నటువంటి ఛానల్స్ చాలా మటుకు నేను చూశాను. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, మన సమాచార శాఖ మంత్రివర్యుల దృష్టికి కానీ, ఐఎంపిఆర్ కమిషనర్ దృష్టికి కానీ ఈ విషయాన్ని మేము స్వయంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో భాగంగా ఇది ఒక దందా. ప్రధానంగా ఇది ప్రజలకు సేవ అందించవలసినటువంటి మీడియా సంస్థలు మరి ఈ రకంగా అవినీతికి పాల్పడుతూ అక్రిడేషన్స్ని దుర్వినియోగం చేస్తున్న తీరుని మనం ఎండగట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే కొన్ని యూట్యూబర్స్ ప్రత్యేకంగా ఇప్పుడు కేటీఆర్ అన్నమాట నిలబెట్టుకుంటూ కొన్ని యూట్యూబర్స్ని సృష్టించి ఉన్న యూట్యూబర్ని వాళ్ళకి ఫండింగ్ చేయడము, లేదనుకుంటే ప్రధానంగా కొత్త యూట్యూబర్ని సృష్టించి పనిగట్టుకొని విచక్షణ రహితంగా, విచక్షణ లేకుండా వాళ్ళు మాట్లాడుతున్న తీరు, యాస, భాష వివాదాస్పదంగా ఉంటుంది. మరి వాళ్ళందరూ కూడా రిపోర్టర్స్ అని, జర్నలిస్ట్ అని చెప్పుకోవడము వాళ్ళ నైతికత మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు, వాళ్ళ అక్రిడేషన్ ఉందా, ఆ నైతికత వాళ్ళకు చెప్పుకునే విశ్లేషించే అర్హత ఉందా అనేది ఇవన్నీ కూడా పరిశీలించుకోవాల్సిన, ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక యాస, భాష రాజకీయ నాయకుల కంటే లేదు, మీడియా సంస్థలు పనిచేస్తున్న వాళ్ళకు కూడా ఈ మధ్యకాలంలో లేకుండా పోవడం అనేది సిగ్గు పడవలసిన విషయము. మరి ఈ రకంగా దుర్వినియోగం అవుతున్నటువంటి ప్రభుత్వ ధనాన్ని అరికట్టవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది, సమాచార శాఖ మంత్రి మీద ఉంటుంది, ఐఎంపిఆర్ కమిషనర్ మీద ఉంటుంది. మరి ఈ విషయంలో మేము సీరియస్గా పూర్తి సమాచారాన్ని సమాచారకు చట్టం ద్వారా స్వీకరించి మేము ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. చూస్తూనే ఉండండి G news peoples voice.